Welcome to Q99 news. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
ఈరోజు కొత్తవలస క్యాంప్ కార్యాలయం వద్ద జరిగిన కొత్తవలస మండల విస్తృతస్థాయి కేడర్ సమావేశంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారితో ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన అన్నారు. మరియు గత 25 సంవత్సరాలుగా శృంగవరపుకోట నియోజకవర్గమునకు కేడర్కి సహాయం చేస్తున్న బొత్స కుటుంబం యొక్క రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చిందని, డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గం పరిశీలకులు తైనాల విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి, రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ నెక్కల నాయుడుబాబు, డీసీబీ చైర్మన్ వేచలపు చినరామనాయుడు, నియోజకవర్గంలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న చైర్మన్లు, స్టేట్ డైరెక్టర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.